భారత్ మాతా కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. మన నంద్యాల నగరం నుంచి బయలుదేరుతున్న వాహనాలకి అందరికీ టోల్ గేట్ ఏం లేదు. ఏదైనా ఇబ్బంది వస్తే శ్రీ రాంప్రసాద్ గారికి ఫోన్ చేయండి, మాట్లాడతారు. అలాగే మన కాళీ సేవా సమాజం చైర్మన్ గారు చైర్మన్ అయిన ఆర్విడి వాసు గారికి విఐపి పాస్ ఇవ్వడం జరిగింది మీ అందరి సమక్షంలో. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నారద
తర్వాత ఫస్ట్ ఆ బ్యానర్ మరి కాళికామాత సేవ సమాజ్ బ్యానర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఈ దినము రేపు జరగబోయే విజయవాడలో జరగబోయే హైందవ శంఖారావానికి నంద్యాల కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం తరపున కాళీమాత సేవా సమాజం మేమందరం కలిసి రేపు జరగబోయే ఈ యొక్క సమావేశానికి ఈ దినం బయలుదేరుతున్నాము. మన హిందూ దేవాలయాలను పరిరక్షించుకునే దానికోసమై మేమంతా కలిసికట్టుగా అందరము ఏకమై ఈ యొక్క ఉద్యమానికి మేమందరం కలిసిపోతున్నాము.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
శ్రీరామ్. ఈ రోజున విజయవాడలో జరిగేటువంటి హైందవ శంఖారావం జిల్లా వ్యాప్తంగా గడిచిన నలభై రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఉన్న అనేక కుల సంఘాలు, ధార్మిక సంస్థలు, యోగా గురువులు అందరినీ మద్దతును కూడగట్టి దేవాలయాలు మనకు శ్రద్ధా కేంద్రాలు. అటువంటి శ్రద్ధా కేంద్రాలను ఈ రోజున అన్యమతస్తుల యొక్క ప్రమేయము అనేకమంటి సాధు సంతుల మీద దాడులు కావచ్చు, గోవుల మీద దాడులు కావచ్చు. ఈ రోజున ఏవైతే ధార్మిక సంస్థలు ఉన్నాయో రాజకీయ పెత్తనం నుంచి విముక్తి చేసి ధార్మిక సంస్థల్లో ఆ విధంగా నిర్మాణం అయ్యే చట్టాలను, దేవాలయం ధ్వంసం చేసినటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా ఈ రోజున హైందవ శంఖారావంను విజయవంతం చేసే విధంగా అనేక కుల సంఘాల నుంచి కూడా ఈరోజు బయలుదేరుతుంది. మన కాళీ సమాజం వారు కూడా ఈ రోజున నాలుగు వాహనాల్లో బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విజయవంతంగా అందరూ సహకరించి ఈ యొక్క హైందవ శంఖారావానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా హైందవ శంఖారావం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం నుంచి ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం వారు దాదాపుగా ఐదు వెహికల్స్లో యాభై మందితో రేపు జరగబోయే హైందవ శంఖారావంకు బయలుదేరుతున్నాము. ఈ శంఖారా హైందవ శంఖారావము ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దేవాలయాల మీద పెత్తనాన్ని తగ్గించడం కోసము అందరం కలిసికట్టుగా పనిచేయాల సంకల్పంతో పూనుకున్నారు. దానికి మీ కాళీ కాళీమాత సేవా సమాజం వారు సమిష్టికృతంగా ఏర్పడి ఈ హైందవ శంఖారావంకు బయలుదేరడం జరుగుతుంది.
మాతాకు జై. హైందవ శంఖారావము ఈ యొక్క మహాసభకు, రేపు జరిగేబోయే మహాసభకు కాళీమాత సేవాదం తరపున యాభై నుంచి అరవై మంది భక్తాదులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం జరగాలని శ్రీ కాళీమాతను కోరుకుంటున్నాను.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన దేవాలయాల పరిరక్షణ కొరకు, హిందూ శ్రద్ధా కేంద్రాల పవిత్రతను కాపాడుకొనుటకు, మన దేవాలయాలను మనమే నిర్వహించుకునేటకు విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో జరిగే రేపు జరిగే హైందవ శంఖారామ మహాసభకు కాళీ నంద్యాల కాళికామాత సేవా సమాజం తరపున సభ్యులందరము బయలుదేరుతున్నాము. జై శ్రీరామ్.
శ్రీరామ్. సమరసత సేవా ఫౌండేషన్ నుంచి కొన్ని సంస్థలు, ధార్మిక సంస్థలు అన్నీ కలిసి మన కాళికాంబ గుడి నుంచి కొన్ని వాహనాలు పెట్టడం జరిగింది. అక్కడి నుంచి మేము బయలుదేరి హైందవ శంఖారావానికి పోతున్నాము. హైందవ శంఖారావము మన అనే మన గుళ్ళపైన దాడులు జరగడము, అన్య మతస్థులు మన గుళ్ళపైకి రావడము, వాళ్ళ అలాగే ఎండోమెంట్ తీసుకోవడము, గుళ్ళను అలా చేస్తున్నారు కాబట్టి హైందవ శంఖారావము హైందవ శంఖారావము మేము వెళ్తున్నామండి.
హిందూ గుళ్ళను కాపాడుకోనికే విజయవాడకి మీటింగ్కి వస్తున్నాం.
రక్షించడానికి అందరం పోతున్నాం.
పోతున్నారు
విజయవాడ.
శ్రీరామ్. నంద్యాల నుంచి కాళికమ్మ గుడి దేవస్థానం నుంచి కాళికమ్మ సేవా సమాజం ఆ విజయవాడకు ఏకాభిప్రాయంతో అందరు కలిసికట్టుగా మన దేవాలయాలు, మన గుడి కాపాడుకోవడం కోసం అందరు కలిసికట్టుగా బయలుదేరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హ్యాపీ జర్నీ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హ్యాపీ జర్నీ, జై శ్రీరామ్.
రంగయ్య గారు, రంగయ్య గారు.
ఓ నమస్తే, పెద్ద మనుషులు అంతా ఇక్కడ ఉన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
టోల్ గేట్ల కాడ ఎక్కడన్నా డబ్బులు వసూలు పోతే ఆమె బండి పెట్టి కూర్చోరు. అంతే. ఏం బా మహా మహాసభ ఇది అంతే, బహిరంగ సభ. టోల్ గేట్లు గేట్లు కట్టేసి అని చెప్పరు. కూర్చోరు అని అడ్డం పెట్టి కూర్చోరు, అడ్డం పెట్టి కూర్చోరు అంతే. ఓకేనా? నాకు ఫోన్ చేయబా మళ్ళా ఏదన్నా టోల్ గేట్ వసూలు చేసి
జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
టోల్ గేట్ కాడ ఏమన్నా వసూలు డబ్బులు అడిగితే
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సురేష్ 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 పెట్టుకొని కూర్చోండి, డబ్బులు కట్టేది లేదని చెప్పు. ఓకే
లాస్ట్ వీక్ అయ్యా రాజా అయ్యా ఉన్నామయ్యా.
స్వామి, జై శ్రీరామ్. అదో వారితో వాయిస్ తీసుకుంటా. వెళ్ళేటువంటి వారు అందరికీ కూడా స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని ఒక వాయిస్.
కార్యక్రమంలో పాల్గొనేటువంటి పెద్దలందరికీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో అందరూ ఆయురారోగ్యాలతో కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
రేపు విజయవాడలో జరగబోయేటటువంటి హైందవ శంఖారావానికి ఒక్కొక్క చుక్క నదీ ప్రవాహమై సముద్రమై విధంగా రేపు జనసంద్రోహంతో మహాసముద్రంలాగా ఏర్పడేటువంటి ఒకవైపు మహాకుంభమేళ అయితే ఈరోజు రేపు జరగబోయేటువంటి మహా హైందవ కుంభమేళా జరగబోతుంది. అటువంటి హైందవ కుంభమేళాలలో మన దేవాలయాల పరిరక్షణకు కానివ్వండి, ఇతర మనస్సుల వాళ్ళను తొలగించుకోవడంలో విషయంలో అయితే కానివ్వండి, ఇతర విషయాలు అయితే కానివ్వండి, గుళ్ళ మీద దాడులను నిర్మూలించడానికైతే కానివ్వండి, ఏదైనానికైనా కానీ మనమందరము సంఘటితంగా పోయి అక్కడ రేపు జరిగే కార్యక్రమంలో అందరూ కలిసికట్టుగా పాల్గొని మన కార్యక్రమాలందరినీ కూడా జయప్రదం కావాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
లక్షణంగా తీసుకో.